అందరికీ నమస్కారం. ముప్పై రోజుల కఠోర ఉపవాస దీక్షని పూర్తి చేసుకుంటూ ఈ రోజున రంజాన్ పండుగ జరుపుకుంటున్న ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పర్వదినాన మీరు ఈ ముప్పై రోజులు చేపట్టిన పవిత్ర ఉపవాస దీక్ష ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు, మీ కుటుంబ సభ్యులతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అందాలని చెప్పి, ఆ అల్లా అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ముస్లిం సోదర సోదరిమణులందరూ కూడా రంజాన్ ముబారక్ తెలియజేసుకుంటూ, అలానే నిన్న ఉగాది పండగ, అలానే ఈరోజు రంజాన్ పండగ జరుపుకుంటున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా ఉ- ఉగాది శుభాకాంక్షలు, అలానే రంజాన్ ముబారక్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.